ఈరోజు అయితే ఆదివారం కదా, మటన్ అయితే తెచ్చుకున్నాం. కోసేసి కడిగేసి పెట్టే 2 సార్లు. ఇక్కడైతే ఒక ఉల్లిగడ్డ కూడా పెట్టేసిన తర్వాత వేయడానికి. నేనైతే దీంట్లో కట్ చేయలేదనమాట, అందుకని కడిగేసినాను. కడిగేసి పెట్టేసిన. ఇక్కడైతే స్టవ్ కూడా వెలిగించేసి కుక్కర్ కూడా పెట్టేసిన. కుక్కర్లో అయితే ఇప్పుడు ఆయిల్ పోసేస్తా. కొవ్వు దండిగా ఉంది, కొంచెమే పోసేస్తా. ఇప్పుడైతే ఆయిల్ అయితే తగినంత పోసేసిన. నూనె వేడయ్యే లోపలైతే ఉల్లిగడ్డ కట్ చేసేస్తా. ఉల్లిగడ్డ అయితే బాగా ఎర్ర నూనె బాగా వేడైపోయింది. అలాగే ఉల్లిగడ్డ, ముందుగా కడిగి పెట్టిన మటన్ వేసేసిన, ఉప్పు కారం వేసేసా, అలాగే పసుపు, కారం, ఇంకా ఉప్పు అన్నీ వేసేసిన. ఉప్పు పసుపు ఒకసారి అయితే బాగా కలిపేస్తా మటన్ పట్టేలాగా. ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి ఇంకా సిమ్లో పెట్టి మూత వేసి మగ్గ పెడతాను. నేనైతే సద్ద రొట్టె వేసేసిన. ఇంకా అల్లం కొత్తిమీర ఉంది, అల్లం కొత్తిమీర అయితే మిక్సీ పట్టాలి, కట్ చేసి మిక్సీ కూడా పట్టేస్తాను. పోయింది. ఒక 10 నిమిషాలు అట్లా సిమ్లో పెట్టి చేసుకున్నా అంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా మెంతం కూర పెట్టేస్తున్నా. మటన్లో మెంతం కూర పెట్టి మటన్ చేసుకున్నా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదైతే ఒకసారి బాగా కలిపేసాము. ఇంకా పాలు కూడా ఉడికిపోయినాయి. అవతలైతే ఇంకా మాంగ కడుక్కోవాలి, టీ కూడా తాగలేదు. ఇంకా చికెన్ చేయాలి, అన్నము చికెన్ అయితే తేవడానికి పోయినారు. ఇంకా ఇట్లా బాగా కలిపేసి ఒకసారి అయితే ఒక 10 నిమిషాలు మగ్గించుకున్నామంటే ఇంకా తగినన్ని నీళ్ళు పోసి మూత పెట్టచ్చు. కొవ్వు ఎక్కువ ఉందనేసి ఆయిల్ కూడా తక్కువ వేసిన ఉడికేసరికి మస్తు సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే మెంతం కూర టేస్ట్, మెంతం కూర కూడా మనం తింటుంటే స్మెల్ కూడా బాగా తెలుస్తుంది మనకి. మెంతం కూర అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే పెట్టించుకుందాము. ఇంకా కలిపేసిన ఒకసారి మూత వేసి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గించేస్తా. బాగా మగ్గిపోయింది, నూనె బయటకు వచ్చింది. ఇంక ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నా. ఇంకా దింపేటప్పుడైతే ధనియాల పొడి ఒక్కటి వేసేస్తా. ఇంకా నీళ్ళు అయితే పోసేసిన. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. మటన్ అయితే బాగా ఉడకాలి, ఎముకలు బాగున్నాయి. అందుకని ఒక 5-6 విజిల్ అయితే పెద్ద మంట మీద పెట్టేసి ఉడికించేస్తాను. మటన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇతలైతే టీ కూడా వేడైపోయింది, ఉడికిపోయింది. ఇంకా టీ కూడా బంద్ చేసేసిన. మటన్ అయితే ఒక విజిల్ వచ్చింది. ఇంకా అలాగే ఇక్కడైతే చికెన్ కూడా ఉంది. చికెన్ కూడా ఉప్పు పసుపు వేసేసి నానబెట్టేసినాను. కడిగేటప్పుడు కడిగేసి బాగా తిరువాతకి వేసేస్తా. మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దింపేసి అన్నం అయితే పెట్టేస్తా. టీ కూడా బాగా ఉడికించేసిన. ఇంకా మాంగ కూడా కడుక్కున్నా, ఇంకా టీ కూడా తాగేస్తాను. స్టవ్ కూడా లీన్ చేసిన. ఇంక ఇప్పుడైతే టీ కూడా బంద్ చేసేసి టీ కూడా పోసుకొని తాగేస్తా. టీ తాగేస్తా, అంత లోపల అన్నం ఉడుకుతుంది. ఇదైతే కుక్కర్ మూత విజిల్ తీసేసి చల్లగైనాక కొంచెం ధనియాల పొడి వేసేసి సిమ్లో అయితే ఒక 2 నిమిషాలు అయితే పెట్టేస్తాను. ఇది చల్లగా అవుతుంది. వేసేసి ఒక 2 నిమిషాలు పెట్టేస్తాను. బాగా గ్రేవీ గ్రేవీ అన్నంలోకైనా రొట్టెలకైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా కొంచెం చారులాకుంటే బాగా కలుస్తుంది అనమాట. రొట్టె వేసుకున్న చుంచి వేసుకున్న కలుపుకొని తినడానికి అది. అందుకని ఇట్లా చేసేసినాక ఒక 2 నిమిషాలు అయితే మటన్ మెంతం కూర రెడీ అయిపోతుంది. బాగా ఉడుకుతుంది. మూత వేసేసి ఒక 2 నిమిషాలు పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే అన్నం కూడా వంచేసిన, మటన్ కూడా అయిపోయింది. అన్నం మగ్గబెట్టేసినాక క్యారేజ్ ఒక్కటి కట్టేయాలి మా పిల్లలకి. ఇప్పుడైతే మా పిల్లలకి చికెను, అత్త వాళ్ళు పొద్దున్నే పోయినారు, లేట్ అవుతుంది అనేసి క్యారేజ్ కట్టిద్దాం, నిదానంగా చికెన్ చేసేద్దామని చికెన్ చేస్తున్నా ఇప్పుడు. ఇప్పుడైతే ఆయిల్ ఇంకా చికెన్ కూడా బాగా కడిగేసి పసుపు వేసేసి పెట్టేసినాను. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి ఒక ఉల్లిగడ్డ కట్ చేసేస్తా నూనె వేడయ్యే లోపల. చిన్నది తరిగేసిన. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి అయితే 3 తీసుకున్నా, ఇంకా పొడవు కట్ చేసేస్తా. అలాగే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అన్నీ వేసేసిన ఒకసారి అయితే కలిపేస్తా. ఒకసారి అయితే కలిపేసిన. ఇంకా ముందుగా కడిగి పెట్టిన అయితే చికెన్ అయితే వేసేస్తున్నా. దీంట్లోకి అయితే పసుపు, కారం, ఇంకా అలా వేసేస్తా. అన్నం అయితే బాగా మగ్గిపోయింది. ఇంకా అన్నం అయితే బంద్ చేసేసిన. ఇంకా చికెన్లో ఉప్పు కారం అన్నీ వేసేసిన కదా, ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. ఇంకా ఇది కలిపేసి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాము. ఇంకా నేను మా అత్తకి మా మామకి అయితే అంత లోపల అయితే క్యారేజ్ కూడా కట్టేస్తాను. కలిపేసిన ఇంకా సిమ్లో పెట్టి మూత వేసి పెట్టేస్తాను. నిమిషాలు అయింది కదా, బాగా మగ్గిపోయి నూనె అయితే బయటకు వచ్చేస్తుంది. తిందూలు వేసేస్తా. వేడివేడిగా అన్నం చికెన్
మటన్ అది.
జై. క్యారేజ్ కట్టే లోపల మళ్ళీ చల్లగా అవుతుంది, అందుకు ఇంకా వేడి చేసి ఒకటేసారి కట్టిస్తే బాబాయ్ ఇస్తాను తీసుకుపోతాను. అలాగే ఒక టమాటో వేసిన, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. ఒకసారి అయితే పెద్ద మంట మీద పెట్టేసి బాగా అల్లం వెల్లుల్లి బాగా చికెన్ పట్టేలాగా అయితే ఒకసారి కలిపేస్తాను.
ఇంకా నీళ్ళు ఏమేయను నేను, ఇట్లనే ఫ్రై చేసేస్తా. ఈ టమోటా నీరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్లో ఉన్న నీరు మాత్రమే బాగా ఇదరకపోతాయి, అంటే బాగా ఒట్టిగా అయిపోతాయి నీళ్ళు కూడా. ఇంకా అందుకని ఇంక ఇట్లనే పెట్టేసి సిమ్లో పెట్టి బాగా మగ్గించేస్తాను. ఇంకొక 10 నిమిషాలు అయితే చికెన్ ఫ్రై కూడా రెడీ అవుతుంది. ఇంక ఇప్పుడు మా అత్త మా మామకి అయితే క్యారేజ్ కూడా కట్టిస్తా. ఇప్పుడైతే మటన్ కట్టిస్తున్నా మా అత్త మా మామకి. ఇట్లా గిన్నెలో పెడితే వేడి వేడిగా ఉంటుంది అనేసి తినేంత వరకు.
తమ్ముళ్ళు కూడా తీసుకోండి. నేను ఆడ అన్నం మంచిగా చేయగానే మంటలేసింది.
ఇప్పుడైతే ఇంకా మటన్ అయితే కట్టించేసిన, ఇంకా అన్నం సద్ద రొట్టె పెట్టేస్తా. అన్నము మటన్ ఉందంటే ఖచ్చితంగా రొట్టె కానీ మా ఇంట్లో చపాతి కానీ ఖచ్చితంగా ఉండాలి. మా అత్త మా మామయ్యకి అయితే ఆకలి వేస్తుంది పాప అని చెప్పింది, పొద్దున్నే ఫోన్ చేసేసింది. ఇంకా అప్పుడు నేను కూర కూడా కోసలేను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కట్ చేసలేను. సర్లే తొందరగా చేసి పంపిస్తాగానే అని చెప్పినా, అందుకు త్వరగా చేసేసి కట్టించేసిన. ఇంక ఇప్పుడైతే రొట్టెలు కూడా దీంట్లోనే పెట్టేస్తా. ఇంకా మా అత్త మా మామకైతే ఇవి రెండు కట్టించేసిన, ఒక ప్లేట్ పెట్టి ఒక గంట వేసి బుట్టలు పెట్టించేస్తా. ఒక 5 నిమిషాలు అయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి అయితే చూసేద్దాం. ఇంకా టమోటా కూడా బాగా మగ్గిపోయింది. ఇంకా కొంచెము ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుంటే సిమ్లో పెట్టి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. ఒకసారి అయితే చూసేద్దాం. ఇంకా లాస్ట్ ధనియాల పొడి వేసేసి బంద్ చేసేస్తా.
చికెన్ ఫ్రై అమ్మా.
ఇంకా ధనియాల పొడి ఇంకా వేసేసి మూత పెట్టేయడమే. ఇంకా చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. అలాగే వంటలు అన్నీ అయిపోయినాయి. ఒకసారి అయితే చూసేద్దాం. అన్నం, ఇంకా అన్నం అయితే క్యారేజ్ కూడా కట్టేసేసిన మా అత్తకి మా మామయ్యకి. చికెన్ ఫ్రై, ఇంకా మటన్ కర్రీ. మటన్ కర్రీ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా క్యారేజీ తినడం అన్నీ వేసేసినారు కాబట్టి అయిపోయింది. ఇంకా మటన్ కర్రీ కూడా. ఇవేనంటే ఆదివారం స్పెషల్ అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.